Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి డే 22 అండి. డే 22 వెయిట్ అప్డేట్ అనేది చూద్దాము. చూసే ముందు మేము నిన్న ఏం తిన్నాం ఏంటని చెప్తాను. డైట్ ఫుడ్ మార్నింగ్ వచ్చేసి మొలకలు తిన్నామండి. అది బ్రేక్ఫాస్ట్ కింద మొలకలు తిన్నాము. అలానే లంచ్కి వచ్చేసి బాస్మతి వైట్ రైస్, టమాటా పప్పు, కాకరకాయ ఫ్రై తీసుకున్నామండి. అలాగే డిన్నర్లోకి వచ్చేసి ఇంకా సీతాఫలం తిన్నాము. ఫ్రూట్స్ అవే ఉన్నాయి ఇంట్లో, అందుకు సీతాఫలం తిన్నాము. ఎవరు కామెంట్ చేశారు సీతాఫలం తింటే వెయిట్ గెయిన్ అవుతాము అని చెప్పి, కానీ సీజనల్ ఫ్రూట్ కదా అందుకే తిన్నాము. ఇంకా అయిపోయాక కొంచెం స్కిప్ చేద్దాం అనుకుంటున్నాం కొన్ని రోజుల పాటు. సో చెప్పిన ప్రకారం వెయిట్ గెయిన్ అవుతాం అన్నారు కదా అందుకు. అలాగే ఈరోజు డే 21, డే 22 మాట. సో డే 21 మేము ఏం తిన్నాం ఏంటని చెప్పాను కదా. అలాగే what I eat in a డేలో కూడా పెడతానండి. ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. What I eat in a day for weight loss journey అని చెప్పి కూడా నేను వీడియోస్ పెడుతున్నాను, చూడండి. సో ఇప్పుడైతే డే 22 వెయిట్ అప్డేట్ అనేది మా వారిది చూద్దాం ఫస్ట్. సో ఇప్పుడు మా వారు అయితే వెయిట్ మిషన్ అయితే ఎక్కుతున్నారు, చూద్దాం. నేనైతే 141 ఉన్నారు ఎగ్జాక్ట్గా. ఈ రోజు అయితే 141.35 అంటే 350 గ్రామ్స్ పెరిగారు. ఎందుకు పెరిగారు ఏంటి అంటే నేను ఈవినింగ్ సరిగ్గా జిమ్ అన్నది చేయలేదండి, కొంచెం స్టమక్ అప్సెట్గా ఉందంట, అందుకు జిమ్ అనేది కూడా ఏం చేయకుండా వచ్చేసారు. అలాగే కొంచెం డిస్టర్బ్ స్లీప్ అండి, మధ్యలో 3 o'clock అలా మెలకువ వచ్చి నిద్ర పట్టలేదంట. సో నాకు కూడా సేమ్ అయ్యింది. చూద్దాం నేను పెరిగానా తగ్గానా అన్నది ఇప్పుడు. ఓకేనా, నా వెయిట్ చూద్దాం.
నా వెయిట్ చూసినాం కదండి. భాగ్య వెయిట్ చూద్దాం. భాగ్య వచ్చేసి నిన్న 90.2 ఉంది. 90.2, 90.2 ఉంది.
2
ఈరోజు ఎంత ఉందో చూద్దాం.
దగ్గర చూపించండి.
భాగ్య వచ్చి ఈరోజు 90.8 ఉంది.
చాలా ఎక్కువ చూపిస్తుంది కదా,
ఈరోజు ఎక్కువ చూపిస్తుంది, చాలా ఎక్కువ.
డిస్టర్బ్ స్లీప్
డిస్టర్బ్ స్లీప్ వల్ల మా వాయిస్లోనే తెలుస్తుంది కదండి డిస్టర్బ్డ్ స్లీప్ ఉందని. చాలా నీరసంగా ఉంది. సేమ్ 90.8 ఉంది. సో అరౌండ్ 600 గ్రామ్స్ ఫ్లక్చుయేషన్ చూపిస్తుంది.
700 గ్రామ్స్ పెరిగారు.
700 గ్రామ్స్ ఫ్లక్చుయేషన్ చూపిస్తుంది. చూద్దాం, అబ్జర్వ్ చేద్దాం. ఈ 2 డేస్ అబ్జర్వ్ చేసి ఏమైనా చేంజ్ చేయాల్సి వస్తే ఫుడ్ డైట్ అనేది చేంజ్ చేద్దాం. అదే నార్మల్గానే పెరుగుతుంది అప్పుడప్పుడు. రేపు చూద్దాం. రేపు ఏమైనా సిమిలర్గా ఉంటే అప్పుడు మారుద్దాం. లేదంటే కొంచెం తగ్గింది అనుకుంటే రేపు వెయిట్ it's okay, మనకేం ప్రాబ్లం లేదు. ఒక్కోసారి ఎక్కువ చూపిస్తుంది, మనం కవర్ చేయొచ్చు దాన్ని. ఓకే అండి. నేను వచ్చేసి 350 గ్రామ్స్ పెరిగిన, భాగ్య వచ్చేసి 700 గ్రామ్స్ పెరిగింది. టుమారో దాన్ని కవర్ చేయగలుగుతామో లేదా అనేది అబ్జర్వ్ చేద్దాం అండి. Thanks for watching. Please like, share and subscribe. Bye bye.